ఇదేంటి మన ఇంటి చుట్టుపక్కల ఇంత ప్లాస్టిక్గా ఎప్పుడూ చూడలేదు. అయ్యో, ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఆవులు తినేస్తున్నాయి. అయ్యో అయ్యో, ఎంత దారుణం! ఈ ఆవు కడుపులో మొత్తం ప్లాస్టిక్ ఏ ఉంది. ఎలాగైనా ప్లాస్టిక్ వాడకాన్ని ఆపుదాం. పర్యావరణంతో పాటు జంతువుల ప్రాణాలు కాపాడుదాం. మనసుకు హద్దుకునే ఈ స్టోరీ మీరు చూడాల్సిందే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కీర్తన. స్ఫూర్తి కలిగించే ఒక కథ చెప్పుకుందామా ఫ్రెండ్స్? అక్షర అనే అమ్మాయి లక్ష్మీపూర్ పాఠశాలలో ఏడో తరగతి చదువుతుంది. ఆమె తమ్ముడు చైతన్య ఐదో తరగతి. ఒకరోజు వాళ్ళిద్దరు సైకిల్ పై బడి నుంచి ఇంటికి వస్తున్నారు. సైకిల్ పై వారు వస్తుండగా సడన్ గా దబ్బుమని శబ్దం వినిపించింది. ఏమైంది అని అటు చూడగా ఒక ఆవు కింద పడిపోయి ఉంది. అది గిలగిలా కొట్టుకుంటుంది. దాని పొట్ట బాగా ఉబ్బి ఉంది. ఆ దారిలో చాలా మంది జనం వచ్చిపోతున్నారు. కానీ కింద పడిన ఆవుని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇది ఏమి పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. చైతన్య అక్షరాలకు ఆవు పైన జాలి కలిగింది. దానికి ఏమైందో అని బాధపడ్డారు. ఆవుని దగ్గరికి వెళ్ళి చూశారు. దాని కళ్ళు వెంట నీరు కారుతున్నాయి. దాని కన్నీళ్లు చూసిన వారికి కూడా దుఃఖం వచ్చింది. ఫ్రెండ్స్, మనుషులకి ఏదైనా జరిగితే ఎవరో ఒకరు కాపాడతారు. కానీ మూగజీవులను కాపాడడానికి ఎవరూ ముందుకు రాకపోవడంతో చిన్నాళ్ళిద్దరూ బాధపడ్డారు. వెంటనే అటువైపు వచ్చిన ఆటో ట్రాలీని ఆపారు. ఆవుని పశువుల హాస్పిటల్కి తీసుకువెళ్తే డబ్బులు ఇస్తా అన్నారు. దానికి డ్రైవర్ సరే అన్నారు. కానీ వారికి ఆవును ట్రాలీలోకి ఎక్కించడం చాలా కష్టమైంది. అందుకే దారిలో వెళ్తున్న మరికొందరు మంది సాయం తీసుకున్నారు. అంతవరకు ఆవుని పట్టించుకోని వారు కూడా ఆవుని కాపాడడానికి పిల్లల తాపత్రయం చూసిన తర్వాత వారు కూడా ముందుకు వచ్చి తలో చేయి వేసి ఆవుని ట్రాలీలోకి ఎక్కించి పశువుల హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి సాయం చేశాడు. ఆవుని ఆసుపత్రికి చేర్చిన ట్రాలీ డ్రైవర్కు కృతజ్ఞతలు చెప్పడంతో పాటు తమ వద్ద ఉన్న వంద రూపాయలు కూడా ఇచ్చారు. పశువుల డాక్టర్ ఆవుని పరీక్షించాడు. ఆవు తినకూడని పదార్థాలు, ప్లాస్టిక్ లాంటివి పొట్టలో ఉండడంతో జీర్ణ వ్యవస్థ చెడిపోయిందని దానికి ఆపరేషన్ చేయాలని చెప్పారు. ప్రభుత్వ పశు వైద్యశాల కావడంతో పిల్లల నుంచి ఆర్థిక సాయం అవసరం లేకుండానే అత్యవసరంగా పొట్ట ఆపరేషన్ చేసి జీర్ణాశయం పేగుల్లో చుట్టకపోయినా దాదాపు ఐదు కిలోల ప్లాస్టిక్ వ్యర్థాలను తీసి ఆవుని రక్షించాడు. సమయానికి ఆవుని తీసుకువచ్చి దాని ప్రాణాలు కాపాడిన చైతన్య అక్షరాలను అభినందించాడు. ఆవు కూడా పిల్లల వైపు కృతజ్ఞతగా చెమ్మగిల్లిన కళ్ళతో చూసింది. అప్పుడు పిల్లలు ఆతృతతో ఆవుకి ఏమైంది అని డాక్టర్ని అడిగాడు. ఆవు పొట్టలో నుంచి తొలగించిన ఆ ప్లాస్టిక్ వ్యర్థాలను డాక్టర్ పిల్లలకు చూపాడు. ఆవు తన మేతగా మనం వాడి పడేసిన ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ గ్లాసులు, ఇతర ప్లాస్టిక్ వ్యర్థాలు తినడంతో అవి జీర్ణం కాకుండా అలానే పేగుల్లో ఉండిపోయాయి. దానితో ఆవు జబ్బు పడిందని డాక్టర్ వివరించాడు. ప్లాస్టిక్ వ్యర్థాలు ఆవు పొట్టలోనే కాదు, భూమి లోపల కూడా ఏళ్ల తరబడి కరిగిపోకుండా ఉండడంతో ఆవు పొట్ట మాదిరిగా నేల కూడా కాలుష్యం చెందుతుంది. ప్లాస్టిక్తో నదులు, చెరువులు కూడా కలుషితమవుతున్నాయి. అందుకే ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు వాడకూడదని పిల్లలకు చెప్పాడు. ఆవును మేము చూసుకుంటామని పిల్లల్ని ఇంటికి పంపించాడు. పిల్లలిద్దరూ ఆవుని కాపాడామని సంతోషంతో ఇంటికి వెళ్ళారు. ఇంటికి చేరగానే అమ్మ నాన్నలకు జరిగిందంతా చెప్పారు. వారెంతో మెచ్చుకున్నారు. ఇక నుంచి ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు, టీ కప్పులు మీరు వాడద్దంటూ అమ్మ నాన్నలకు చెప్పారు. దీంతో వారు ఆశ్చర్యపోయారు. ఇక నుంచి ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు, టీ కప్పులు అమ్మ నాన్న మనం ఇంట్లో వాడద్దని వాళ్ళకి చెప్పారు. దీంతో వాళ్ళు ఆశ్చర్యపోయారు. అయినా ప్రస్తుతం ఇప్పుడు మార్కెట్లో ఏ వస్తువు కొన్నా మనకిప్పుడు ప్లాస్టిక్ సంచుల్లోనే ఇస్తున్నారు. మరుసటి రోజు నుంచి పిల్లలకి ఇచ్చిన మాట ప్రకారం ప్లాస్టిక్ వాడడం మానేశారు. పిల్లలు చాటుపై ప్లాస్టిక్ వాడని ఇల్లు అని రాసి ఇంటి ప్రహరీ గోడకు అంటించారు. ఇంటి ముందు నుంచి వెళ్ళేవారు ఆ చాటుని విచిత్రంగా చూసేవారు. చైతన్య అక్షరాలు ఇంతటితో ఆగకుండా తమ చుట్టుపక్కనున్న అందరి ఇంటికి వెళ్ళి ప్లాస్టిక్ సంచులు, గ్లాసులు వాడొద్దని చెప్పారు. పర్యావరణ కాలుష్యం, మూగ జీవాలకు కలుగుతున్న అనర్థంపై వివరించడంతో పిల్లల మాటలకు ముగ్ధులై గ్రామంలో పూర్తిగా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించారు. ప్రతి ఇంటికి ప్లాస్టిక్ వాడని ఇల్లు అని బోర్డు తగిలించారు. నూలు, జనుము లాంటి పదార్థాలతో తయారైన సంచులనే వాడడం ప్రారంభించారు. ఇక గ్రామ ప్రవేశ ద్వారం వద్ద ప్లాస్టిక్ వాడని గ్రామం అని కూడా బోర్డు రాపించారు. ఇంతటితో ఆగకుండా చైతన్య అక్షరాలు ప్లాస్టిక్ నిషేధం గురించి అన్ని చోట్ల ప్రచారం చేస్తూ పర్యావరణ పరిరక్షణ కొరకు పాటు పాడుతున్నాడు. ఇక నుంచి మనం కూడా ప్లాస్టిక్ నిషేధాన్ని పాటిద్దాం. ఫ్రెండ్స్, నేను ప్లాస్టిక్ వాడను, మీరు ప్లాస్టిక్ వాడద్దు ఫ్రెండ్స్. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.